Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మీకు చూడంగానే అర్థమైంది కదా, దీవాళీ వ్లాగ్ అండి. అసలు అత్యద్భుతంగా జరిగింది సార్ దీవాళీ డెకోర్ అంతా కూడా సూపర్గా. వీడియో మొత్తం చూడండి ఎండ్ వరకు, మీకు అర్థమవుతుంది. అండ్ ఎవ్రీ ఇయర్ స్వయాన నా చేతులతో నేనే డెకోర్ చేస్తాను, కానీ ఈసారి నాకు అస్సలు అంత ఓపిక లేదండి, అంత స్ట్రెస్ కూడా తీసుకోదలుచుకోలేదు. Because నాకు సివియర్గా కొంచెం నీ పెయిన్స్ అన్ని జాయింట్ పెయిన్స్ కూడా ఉన్నాయి. సో అంత రిస్క్ ఎందుకని మాకు డెకోర్ చేసే అబ్బాయిని అయితే తను చేస్తానంగానే అమ్మయ్య అట్ ఫైనలీ నాకైతే ఎవరో ఒకరు దొరికారని ఆనందపడ్డాను అనమాట. పనులు అయితే మొదలైపోయాయి.
Hello guys, welcome to Smart Voice of
ఎంత పని చేసినా అవ్వని ఫెస్టివల్ ఏదైనా ఉందంటే అది దీవాలి.
<laughs>
చేసే కొద్దీ వస్తుంది పని, చేసే కొద్దీ వస్తుంది పని.
ప్రస్తుతానికి ఇవన్నీ నేను పెట్టాను, ఆయిల్ అమ్మ రాస్తుంది.
ఇవన్నీ తనుష్ ఇలా అన్నిట్లో ఇలా ఒత్తులు వేసి ఇచ్చాడు. సో అలా వేయడం వల్ల గబగబా ఆయిల్ వేసేస్తాను అనుకోండి, ఈజీ అయిపోతుంది ఈవినింగ్ అన్నీ పెట్టేసుకొని దీపం పెట్టుకోవడానికి.
ఈవినింగ్ ఏమో క్రాకర్స్ మొత్తం అయిపోయిన తర్వాత.
ఓ my God, ఎంత పని అంటే
<laughs>
తరగట్లేదు అస్సలు, అదిరిపోయింది. కలర్ మార్చడం ఇంకా బాగుంది, వైట్ గ్రీన్. అండ్ ఇక్కడైతే చూసారు కదండి, అమ్మవారికి ముగ్గు అయితే రెడీ అయిపోయింది. అత్యద్భుతంగా చాలా చాలా బాగుంది, నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్. అండ్ ఆ రోజు మా ఇంట్లో మా గార్డెన్లో ఈ బీన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు వచ్చాయన్నమాట, కోసి ఫ్రిడ్జ్లో దాచా. అండ్ ఈ కిచెన్ అలంకరణ మొత్తం నేనే చేసుకున్నా అండి. సో తను ఏంటంటే మళ్ళీ వేరే ఇంటికి వెళ్ళాలన్నాడు. సో ఇక్కడ కింద ఈ టేబుల్ మీద అండ్ కిచెన్లో మొత్తం నేనే చేసుకున్నా. ఈ ముగ్గు వేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇంటి ముందు ముగ్గు అస్సలు బాగాలేదు, అది ఆ ముగ్గు ప్రాపర్గా వేయలేదు. అండ్ ఇంకొక ముగ్గు కూడా వేయాలి, రెండు ముగ్గులు చెప్పా పెద్దవి. అండ్ ఏదైతే మనకి మెట్లు ఉంటాయి ఇంట్లో, దాని పక్కన స్లైడింగ్ ఉంటుంది కదా, దానికి అంతటికి కూడా బంతిపూలు కట్టాలన్న గుమ్మానికి బంతిపూలు. సో నేనైతే ఫుల్ టు హ్యాపీ అండి, చాలా ఆనందంగా ఉంది. పైగా మా నేను లాస్ట్ ఇయర్ దీవాళి మిస్ అయ్యాము ఏంటంటే, నేను just three days before America నుంచి వచ్చానన్నమాట ఇండియాకి. అండ్ ఫుల్ టు జెట్ లాగ్లో ఉన్న, పైగా నేను పూజ కూడా చేయకూడదు అనమాట. మా వారైతే ఎంత ఫీల్ అయ్యారో అసలు. ఎవ్రీ ఇయర్ మా ఇల్లు ఇలా అలంకరణలతోటి దీవాళి రోజు కలకలలాడిపోతూ ఉంటుంది దీపాలతో అన్నిటితోటి. సో ఇది సెకండ్ ముగ్గు అండి. ఈ తర్వాత మళ్ళీ వచ్చి ఈ ముగ్గు వేశారు. ఇదిగోండి, ఇదంతా గుమ్మం ముందంతా ఇంత చక్కగా డెకోర్ చేయించామన్నమాట. ఇది యాక్చువల్లీ ఒక ముగ్గు వేసారు, అది తీయించేసి మళ్ళీ ఈ ముగ్గు పెట్టించాను. అండ్ ఇదంతా మెట్లంతా కూడా ఇలా ఆల్టర్నేట్గా స్టెప్ వదిలి స్టెప్ మీద ఇలా అందంగా చక్కగా డెకోర్ చేయించారనమాట. ఇంత అలంకరణ అవసరమా అంటే నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి కానీ నా ఫ్రెండ్స్కి నా రిలేటివ్ అందరికీ తెలుసు, ఎవ్రీ ఇయర్ దీవాలి నేను అసలు అపార్ట్మెంట్లో కూడా ఇన్ని ముగ్గులేసి ఇంత కలకలలాడుతూ దీవాలి అలాగే చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం అనమాట. సో కాబట్టి ఈ ఇయర్ అయితే ఇలా నేను డెకోర్ చేయించుకున్న ఈ ఐడియాస్ మొత్తం అన్ని నేనే వెతికి తనకిస్తే ఇవన్నీ తను చేశారనమాట.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనాం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనాం దర్శయామి.
మా నాకు పెట్టవా?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ మంత్రపుష్పాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమస్కారాన్ సమర్పయామి. అనయా ధ్యాన వాహనాది పూజయా భగవాన్ సర్వాత్మిక శ్రీ యథాస్థానముద్వాసయామి. ఓం శ్రీ మహాగణాధిపతి యథాస్థానం ఉద్వాసయామి.
చూశారు కదండి అసలు ఎంత చక్కగా ఉందో. అలా మధ్యలో అమ్మవారిని పెట్టుకొని ఎవ్రీ ఇయర్ నేను అలాగే పూజ చేసుకుంటా అండి. చాలా బాగుంది. వీడియో ఎడిట్ చేసినప్పుడు నాకు ఇంకా ఆనందంగా ఉంది అసలు.
మహాలక్ష్మీదేవి నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. దేవి నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. లక్ష్మీదేవ్యే నమః. శర్కర స్నానాన్ సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. శర్కర స్నానాన్ సమర్పయామి.
నాకు ప్రత్యేకంగా దీపావళి అంటే ఇలా ఇల్లంతా చక్కగా అలంకరించుకొని దీపాలు పెట్టుకొని తర్వాత కొత్త బట్టలు వేసుకొని సాయంకాలం చక్కగా అమ్మవారి పూజ చేసుకోవాలనేసి పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి, అమ్మవారి స్తోత్రాలన్నీ చదువుకోవాలి, భక్తితో అమ్మవారికి పూజ చేసుకోవాలని ఒకటే ఒక ధ్యేయం ఉంటుంది నాకు దీపావళి రోజు. మీరు నా వ్లాగ్స్ ఫాలో అయితే మీకు చాలామంది తెలుసు నేను అమ్మవారికి చాలా విపరీతమైన భక్తురాలని. ఇది వరకు నాకు చిన్నప్పుడు చాలా ఇదిగా టపాసులు కాల్చాలి, క్రాకర్స్ కాల్చాలని ఉండేది. ఇప్పుడైతే అదంతా లేదండి. ఇప్పుడు అసలు అదంతా తనుష్ తీసుకున్నాడు అనమాట. తనుష్ని చూస్తే నాకు నేనే గుర్తొస్తాను. చిన్నప్పుడైతే బోల్డ్ అన్ని క్రాకర్స్ కావాలని ఒకటే గోల గొడవ గొడవ చేసి గోల గోల చేసి అదేంటి మార్కెట్కి వెళ్ళి దగ్గరుండి కొన్ని సెలెక్ట్ చేసుకొని వచ్చేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడైతే అస్సలు లేదు. మా తనుష్ అయితే రచ్చ రంబోలా చేశాడండి అసలు ఇంట్లో. ఆల్రెడీ వాళ్ళ నాన్న ఒక పెద్ద ప్యాక్ తెప్పించినా సరే ఇంకా కావాలని వెళ్ళి తెచ్చుకొని గొడవ గొడవ చేసి తీరా కాల్చుకున్నాడు.
కాపాడు మల్లెలు మల్లెలు తెచ్చి తిని మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమాతృరూప లలితమ్మ సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలునివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి, మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాత శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా, నీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం, జగమంతటికి ఆధారం. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ఓం శ్రీ మహాలక్ష్మి ధూపమాగ్రాపయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమో. ఓం ధూపమాగ్రాపయామి. ఓం ధూపం సమర్పయామి. ఓం అమృతమస్తు అమృతోపస్మసి. ఓం ప్రాణ ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ సమానాయ స్వాహ. నారికేలోదక ఫల పరమాన్న నైవేద్యాన్ని సమర్పయామి. ఓం మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఓం హస్తో ప్రక్షాళయామి. ఓం పాదో ప్రక్షాళయామి. ఓం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవున పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. కామం లక్ష్మీదేవి నాకు నీరాజనం సమర్పయామి.
సంతత శ్రీ సమస్త మంగళాన్ని మంగళ నిత్య నిత్య మంగళ మంగళ మంగళమిష్మా కృతే. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. నీరాజనాంతరాం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అనుమతి ప్రసన్న వరదా శుభ. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. సువర్ణ మంత్ర పుష్పాంజలి నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. గజానారోహయామి. సమస్త దేవోపచార రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార విశ్వైశ్వై పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. తల్లి
పూజ మొత్తం అయ్యాక మేమైతే కంపల్సరీ అమ్మవారి దగ్గర, అంటే దేవుడి ముందు, లక్ష్మీదేవి ముందు చక్కగా కనీసం రెండన్నా రెండు కాకరపోతులు ఇలా కాలుస్తామండి. అది ఎప్పటి నుంచో మాకు ఆనవాయితీగా వస్తుంది. మేమే కాదు చాలామంది చేస్తారు. అండ్ అమ్మో ఏంటి ఇలా దేవుడి దగ్గర ఇంట్లో కాలుస్తున్నారు అనకండి, ఎవరి సేఫ్టీ వాళ్ళకి కంపల్సరీ తెలుస్తుందండి. అంత సేఫ్టీ లేకుండా అయితే ఏది చెయ్యమన్నమాట. సో చిన్న కాకరపోతులు రెండే రెండు కాల్చాక అసలు నేను చాలా అలసిపోయానండి. అసలు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి అయితే ఇల్లు దులిపి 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 కడిగి కడిగి సర్ది సర్ది ఎంత అలసిపోయానంటే బాడీలో అసలు జీరో స్టామినా అనమాట. అందుకే ఈసారి అలంకరణ అంతా బయట చెప్పి చేయించుకున్నాను. ఇంకా మా వారు అస్సలు ఒప్పుకోవట్లేదు, కంపల్సరీగా నువ్వు రావాల్సిందే కాల్చాల్సిందే అని. అదిగో చూడండి ఎన్ని టపాసులో, తనుష్కి అన్ని ఉన్నా సరిపోలేదు. ఇంకైతే ఇంకా పాపం వీళ్ళని ఎందుకు బాధ పెట్టడం అనేసి మా వారిని వచ్చి అలా ఒక నాలుగే నాలుగు క్రాకర్స్ అలా కాల్చేసి నేనైతే ఇంకా ఫుల్ టు రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయా అండి. పెద్ద వంట ఏమి ఉండదని మాకు సాయంత్రం అయితే ఒక స్వీట్ అయితే కంపల్సరీ చేసి నైవేద్యం పెడతాను. పాయసం చేసి ఆ రోజు అత్తయ్య ఉన్నారు కాబట్టి మార్నింగ్ అయితే అత్తయ్య ఆ వంట చేసేసారు. సాయంత్రం పులిహోర చేసినట్టున్నాను, నాకు గుర్తు కూడా రావట్లేదు, అంత అలసిపోయాను అనమాట. నాకు ఈ కలర్ బాంబ్స్ బాగా నచ్చాయండి.
అరే భలే వచ్చిందే.
మీలో కూడా ఎవరైనా ఇలా కలర్ బాంబ్స్ కాల్చారా? ఇలా మొత్తానికైతే ఈ ఇయర్ నేను అనుకున్న విధంగానే కాస్త అలసిపోయినా కానీ హ్యాపీగా దీపావళి అయితే జరిగిందనమాట. మీరందరూ కూడా చాలా ఇంతే హ్యాపీగా దీవాళి చేసుకున్నారని అనుకుంటున్నా. మీ దీవాళి ఎలా జరిగిందో నాకైతే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ దీవాళి కోసం నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటా. ఇంకెలాంటి అలంకరణలు చేయాలి, ఇంకెలా అలంకరించుకోవాలి ఇంటిని అనేది థాట్లో ఉంటానన్నమాట. అండ్ ఈ ఇయర్ నా దీవాళి డెకరేషన్ ఐడియాస్ అవన్నీ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా లేదా నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. సో ఇదండి ఇవాళ వ్లాగ్. I hope మీకు నచ్చిందని, నచ్చి తప్పకుండా please do likes and subscribe to my channel and do support me. Thank you so much for watching my videos.
ఏం కాదు పెట్టవే,
నాని నాని పేలిద్దిరా.
పేలదు. అలా పెట్టేసి వచ్చేయ్.
అండ్ తనుష్ అయితే ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసి టెన్ థర్టీ వరకు ఒక్కడే మొత్తం చాలా మటుకు ninety percent of the crackers అన్నిటినీ కాల్చేశాడండి. అసలు అలసిపోయాడు వాడు కూడా అంత క్రాకర్స్ కాల్చి. నెక్స్ట్ డే అయితే స్టామినా అవుట్ వాడికి, ఎనర్జీ లెవెల్స్ మొత్తం పోయాయి అనమాట. అండ్ నేను కొన్ని రీల్స్ కూడా చేశానండి, యూట్యూబ్ షార్ట్స్ చేసి పెట్టాను. ఒక దేనికైతే మరీ హ్యూజ్గా four point three lakhs view వచ్చింది. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగున్నాయి చిన్న చిన్న యూట్యూబ్ షార్ట్స్ అండ్ రీల్స్. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్మార్ట్ వాయిస్ ఆఫ్ విజ్జి అండి, తప్పకుండా ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి ఎవరైనా ఫాలో అవ్వకపోతే కనుక.
I cannot deny the way I love you, baby.